ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మార్కాపురం ప్రత్యేక జిల్లా సాధన సందర్భంగా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన టూకే రన్ ర్యాలీలో ప్రభుత్వ ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ర్యాలీలో సాధించాం, మార్కాపురం జిల్లా సాధించామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యేక జిల్లా ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు సహకరించారన్నారు. ఈ కార్యక్రమంలో T D P poll management cluster incharge Kandula Ramireddy గారు, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ ఇమ్మడి కాశీనాథ్ గారు, బీజేపీ నాయకులు టీవీ కృష్ణారావు గారు, మార్కాపురం ఆర్డీఓ గారు, వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు సమిష్టిగా పాల్గొన్నారు.
కూడా పాల్గొన్నారు. ఆ యొక్క ఉద్యమ ఫలితంగా ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మన మార్కాపురం రావడం, మన ప్రజల యొక్క కష్టాలు తెలుసుకోవటం, ఇబ్బందులన్నీ కూడా ఆరా తీయటం, తప్పకుండా ఈ ప్రాంతానికి న్యాయం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఆ రోజు చేస్తారని మాట చెప్పడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అందులో భాగంగానే ఈ రోజు మాట తప్పకుండా మన మాట్లాడితే నా చెల్లెలుగా భావించి పని చేయించుకుంటానే కానీ వేరే రకంగా కాదన్న విషయం కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. మీరు కూడా ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించి, ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు గ్రహించి వారిని ఏ రకంగా ఇబ్బంది పడకుండా చూసుకుంటూ ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ జిల్లా సాధనలో పాల్గొని సాధించినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా.